Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి డీటెయిల్స్పై కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియో ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. రైతులు ఎప్పటి నుంచో rythu runa mafi కోసం ఎదురు చూడటం అయితే జరుగుతుంది. ఈ రైతులందరికీ కూడా, అంటే ఎవరైతే రుణాలు పొంది ఉన్నారో ఆ రైతులకు rythu runa mafi అనేది ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేయడం జరుగుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఏకకాలంలో రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు పొంది ఉన్నారో ఆ రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఈ రైతు రుణాల మాఫీ అనేది చేయలేకపోతున్నట్లు ఆగస్టు పదిహేను నాటికి రైతులకు ఈ rythu runa mafi అనేది పూర్తిగా చేయడం జరుగుతుంది. ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది మాఫీ అనేది చేయడం జరుగుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది రైతులకు సంబంధించి ఈ rythu runa mafi అనేది ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేయడం అనేది జరుగుతుంది అని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. ఏకకాలంలో అంటే ఒకేసారి ఈ రెండు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రుణమాఫీని ప్రభుత్వం ఆగస్టు నెలలో ఆగస్టు పదిహేను లోపు పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.